అడవికి మృగరాజు సింహమే కదా. సింహాన్ని ఎవరైనా అయా మీరు మా మీద రాజుగా ఉండండి అని ఎవరైనా నియమించారా? మన భారతదేశంలో ఎలక్షన్లు జరిగినట్లుగా మన తెలంగాణ రాష్ట్రానికి అయా రేవంత్ రెడ్డి గారు మీరు మా రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండండి అని రేవంత్ రెడ్డి గారిని మనం ఎన్నుకున్నట్లుగా సింహాన్ని ఎప్పుడైనా అరణ్యంలో ఉన్న జంతువులు వచ్చి సింహమా మా అందరి మీద నువ్వు రాజుగా ఉండు అని ఎన్నుకున్నాయా? పొర్రపాటుని ఎన్నుకోలేదు, పొర్రపాటుని ఎన్నుకోలేదు. మరి ఎందుకు సింహం అడవికి రాజైంది? సింహాన్ని ఎవరో రాజు చేయలేదు, తనకున్న బలమే తనను రాజుగా చేసింది, తనకున్న పరాక్రమమే తనను రాజుగా చేసింది. దైవజనమా, తనకున్న ధైర్యమే అడవికి రాజుగా చేసింది. ఇంకొక మాట చెప్తాను, సింహానికి సింహాసనం అవసరం లేదు, అది ఎక్కడ కూర్చుంటుందో అదే సింహాసనం అయిపోతుందంట. దేవుని బిడ్డలుగా మనం సింహాలుగా బ్రతుకుదుము గాక. దేని గురించి మనం వెతుకుంటూ వెళ్ళొద్దు. ఉద్యోగం కోసం పొరపాటున వెతకొద్దు, మంచి ఇల్లు కోసం పొరపాటున వెతకొద్దు, మంచి కారు కోసం పది షోరూంలు పొరపాటున తిరగద్దు.